గుడ్ మార్నింగ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు శనివారం కదా, శని మహాత్ముని గుడికి వెళ్ళాలి. ప్రతి శనివారం కూడా ఆ శని భగవాను గుడికి వెళ్ళడము నాకు ఈ అలవాటు. ఈరోజు ఎర్లీ మార్నింగ్ అయితే లేచేసాను. ఆల్రెడీ వేడి నీళ్ళు వచ్చేసి పొయ్యి మీద పెట్టేసి వచ్చేసినాము, కాగుతూ ఉన్నాయి. నేను రాగి రాగి పాత్రలో పెట్టిండాము పొయ్యి మీద, రాగి పాత్ర దాని మీద కాంచుకొని పోసుకోవడం అలవాటు. అది పెట్టిండాను రాగి పాత్రలో నీళ్ళు ఆల్రెడీ. ఇంకా మనం ఒకసారి బోరు దగ్గరికి వచ్చిపోదాము అని చెప్పేసి వాకింగ్ అయితే వస్తూ ఉన్నాను. ప్రతి శనివారం కూడా శని భగవానుని పూజించడం ద్వారా, అదేవిధంగా ఆయన్ను మనం ఆరాధించడం ద్వారా మనకి శని భగవాను నుంచి వచ్చేటటువంటి బాధలు, దోషాలు ఏమన్నా ఉంటే కూడా శని భగవానువి తొలగిపోతాయి. ఇప్పుడు మీరు నిన్న గమనించుకుంటే నిన్న ఇరవై ఎనిమిదో తారీఖు ఇరవై ఎనిమిదో తారీఖు నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు శనిదేవుడు వచ్చేసి మీనరాశిలోకి ప్రవేశించినాడు. సో మీనరాశిలోకి శని భగవానుడు ప్రవేశించినందువలన కొన్ని రాశుల వారు కంపల్సరీ ఈరోజు మార్గశిర మాసము శనివారం నాడు కొన్ని రాశుల వారు ఆయన్ని దర్శనం చేసుకోవాలి. అవి ఏ రాశులు అంటే వృషభ రాశి వారు, మీనరాశి వారు, తులారాశి వారు, మేషరాశి వారు. వీళ్ళు వచ్చేసి ఆయన్ని కంపల్సరీ నాలుగు రాశుల వాళ్ళు దర్శనం చేసుకోవాలి. ఎందుకంటే కొంచెం ఇప్పుడు వాళ్ళకి చెడ్డ టైం నడుస్తుంది ఆయన మీనరాశిలోకి వచ్చినందువలన. సో ఈ నాలుగు రాశుల వాళ్ళు భగవంతుని దర్శనం చేసుకోండి. మీకు వచ్చేటటువంటి ఆపదలు, మీరు చేసేటటువంటి తెలియకుండా మనం ఏమన్నా చిన్న చిన్న తప్పులు చేసినా కూడా అవి మన కర్మలే, మన కర్మలే చుట్టుకుంటాయి. అటువంటి కర్మల నుంచి విముక్తి కలిగించేటటువంటి దేవుడు ఆ శని భగవానుడు. కర్మలని భూలోకంలో మన మీద కర్మ వచ్చి చే పని చేసేటట్టు చేసేది కూడా ఆయనే. ఆయనే న్యాయదేవత అని కూడా అంటారు. భగవంతుల్లో దేవుళ్ళలోకెల్లా ఆయన న్యాయదేవత, న్యాయం చేస్తాడు కాబట్టి, చేసినటువంటి తప్పుకు శిక్ష వేస్తాడు కాబట్టి. అందుకే ఆయన యమధర్మరాజుకి పెద్దవాడు, అగ్రజుడు, యమధర్మరాజుకి అన్న ఆయన శని మహాత్ముడు. సో ప్రతి శనివారం కూడా భగవంతుని దర్శించుకోవడం అనేది ఒక మంచి అలవాటు. గుడికి వెళ్ళడం ద్వారా మనకి ఏమవుతుందంటే ఆధ్యాత్మిక శాంతి దొరుకుతుంది. నువ్వు ఎవరు అనేది నీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈ ప్రపంచంలోకి మనం వచ్చినప్పుడు నువ్వు ఒక్కడిగానే వచ్చావు, వెళ్ళేటప్పుడు ఒక్కడిగానే వెళ్తావు. సో దీన్ని బట్టి నీకు ఏం అర్థమవుతుందంటే నువ్వు ఇక్కడ ఎన్ని కోట్లు సంపాదించినా, ఎంత ఆస్తులు కూడగట్టినా, ఎన్ని బంధాలు, ఎన్ని విలువైన బంధాలని నువ్వు తయారు చేసుకున్నా కూడా అవేవి శాశ్వతం కాదు. ఎందుకంటే నువ్వు ఎప్పుడన్నా ఆలోచించి చూడు, నువ్వేమీ సంపాదించకపోతే మీ ఇంట్లోని వాళ్ళు కూడా నీకు వాల్యూ ఇవ్వరు. నువ్వేమీ పని చేయకపోతే నువ్వు పని చేసే చోట కూడా నీకు వాల్యూ ఇవ్వరు. సో నీ లోపల ఉన్నటువంటి ఆ శక్తి ఎవరు ప్రసాదిస్తున్నారు? అది పుట్టుకతో అమ్మతనంతో నుండి మనకి వచ్చింది. ఆ అమ్మకి ఆ కడుపులోనికి ఆ శక్తిని ప్రవేశింపజేసి మనల్ని బయటికి తీసుకొని వచ్చి మనలో ఒక ఆత్మను నింపి మనల్ని మనలుగా నువ్వు నువ్వుగా నిన్ను నువ్వుగా తెలుసుకో అనేటటువంటి ఆ విధంగా చెబుతున్నటువంటి ఆ పరమాత్మనికి మనము ఎంత కృతజ్ఞతను ఇచ్చి ఉండాలి. ఓకేనా? సో మనం ఎప్పుడూ కూడా అంతే కృతజ్ఞతతో భగవంతుడితో ఉండాలి అంటే కంపల్సరీ మనం దర్శనానికి వెళ్ళాలి. ఫస్ట్ నువ్వు ఎప్పుడైతే గుడికి వారానికి ఒక్క రోజైనా నీకు వీలు లేకపోతే వారానికి ఒక్క రోజైనా గుడికి వెళ్తే నీ అంతర్గత శక్తి బయటపడుతుంది నీకు. నువ్వు గమనించి చూడాలి నీ అంతర్గత శక్తి నీకేం చెప్తుంది అని చెప్పేసి. ప్రపంచంలో ఏది శాశ్వతం కాదు. నేను ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను. యూట్యూబ్లో లక్షల సంపాదించే వాళ్ళు ఉన్నారు చెడు మార్గాల ద్వారా ప్రజలను మభ్యపెట్టి ఎన్నో ఏమంటారు వేస్ట్ వీడియోలు తీసి. నేను కూడా ఆ విధంగా సంపాదించవచ్చు, నాకు కూడా అన్ని మార్గాలు తెలుసు. బట్ నేను ఆ విధంగా ఎందుకు సంపాదించను అంటే దానికి ఒక కారణం ఉంది. అది అందరిలా మనం చేస్తే మనకి వాళ్ళకి తేడా ఉండదు. ఫస్ట్ పాయింట్, డబ్బు శాశ్వతం కాదు. మనం ఏదైతే ఇక్కడ నుంచి వస్తుందో దాన్ని నేరుగా ప్రజలతో మమేకమై చెప్పడమే యూట్యూబ్ కూడా. భగవంతుడు కూడా అదే చేస్తాడు. నువ్వు ఇక్కడ నుంచి ఏదైతే పాజిటివ్గా వైబ్రేషన్స్ ఇస్తావో అదేవిధంగా ఆయన నుంచి కూడా పాజిటివ్గా వైబ్రేషన్స్ వస్తాయి. మీరు కావాలంటే గమనించి చూడండి, ఏదైనా ప్రాణ ప్రతిష్టాపన ఒక విగ్రహానికి చేసినప్పుడు స్వామివారు మంత్రాలు చదివి ఆ విగ్రహానికి ప్రాణ ప్రతిష్ఠ చేస్తారు. ఆ విగ్రహానికి ప్రాణ ప్రతిష్ఠ చేస్తారంటే ఆకాశంలో నుండి ఆ యొక్క పాజిటివ్ శక్తిని ఆ విగ్రహంలో ప్రవేశపెడతారు. అదే ప్రాణ ప్రాణ ప్రతిష్టాపన అంటారు. సో ప్రతి విగ్రహంలోనూ భగవంతుడు వచ్చి ఉంటాడు. ఆ శక్తి ఆ శక్తి అనేది అంత గొప్పది. అందుకే మనకి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ రోజు కింద రాగి వే ఇవేస్తారు. అవి ఆ శక్తిని లాగుతాయి. మనకి శాటిలైట్స్ ఇవన్నీ ఉంటాయి, వాటిల్లో కూడా శక్తికి రాగివే ఇవే ఉంటాయి. అవన్నీ రాగి అనేది అంత గొప్పది, ఆ శక్తిని లాగుతుంది. ఆ శక్తియే భగవంతుడు. ఆయన ఏమైనా కంటికి కనిపించడు, కంటికి కనిపించినటువంటి పాజిటివ్ ఎనర్జీ శక్తి. నువ్వు చేసేటటువంటి పనులన్నీ ఎవరికీ తెలియకుండా పోవచ్చు అని నువ్వు అనుకోవచ్చు. నువ్వు మంచి చేసినా చెడు చేసినా అన్నిటిని కూడా భగవంతుడు ప్రతి ఒక్కడు కూడా గమనిస్తుంటాడు. థర్డ్ I అనేది ఒకటి ఉంటుంది, మూడో కన్ను. ఆ మూడో కన్ను వాడు ప్రతి క్షణము కూడా మనల్ని గమనిస్తూనే ఉంటాడు. ఇంత మనిషిని పాలించేటటువంటి వ్యక్తి ఆ పనులన్నీ చూడడం అనేది ఒక చిన్న పని. సో ఆధ్యాత్మిక శక్తిని పెంచుకోండి. మనస్సులో పాజిటివ్ ఎనర్జీని పైకి లేపండి. నెగిటివ్గా మీ మీదకి ఎవరైనా ఆలోచిస్తూ ఉంటే వాళ్ళని మీరేం మాట్లాడద్దు, సైడ్ పెట్టేయండి. ఎందుకంటే వాళ్ళకి ఇంకా ఆ జ్ఞానం పెరగలేదు. ఒక వ్యక్తి మౌనంగా ఉండి పాజిటివ్ ఎనర్జీతో ఉన్నాడు అని మిమ్మల్ని కావాల్సిన వచ్చి ఎవరైనా డిస్టర్బ్ చేస్తూ ఉంటే వాళ్ళని సైడ్ పెట్టేయండి. ఎందుకంటే అతనికి ఇంకా బుర్ర జ్ఞానం పొందలేదు, అజ్ఞానంతో ఉన్నాడు అనుకుని అతన్ని ఇగ్నోర్ చేయండి. అంతే తప్పించి శత్రువుగా పెంచుకోవద్దు. ఓకేనా? బై.